ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కాశీ కంటే ముందుగా వెళ్ళాల్సిన క్షేత్రం ఒకటి ఉంది. అదే తూర్పుగోదావరి జిల్లా కోనసీమలో ఉన్న కాట్రేనికోన మండలం కుండలేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈ కోనసీమలో ప్రయాణం చేస్తుంటే మాత్రం చాలా ఆహ్లాదంగా ఉంటుంది చూడ్డానికి. ఈ కోనసీమ ఏరియా అంతా కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, చుట్టుపక్కలంతా చాలా గ్రీనరీగా చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. పచ్చటి పంట పొలాలు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ kundaleswaram వెళ్ళాలంటే అమలాపురం వచ్చి, అమలాపురం నుంచి మురమళ్ళ వచ్చి, మురమళ్ళ నుంచి kundaleswaram వెళ్ళాలి. కుండలేశ్వరానికి అయితే వెహికల్స్ ఏమీ ఉండవు, ఓన్ వెహికల్తో వెళ్ళాలి. లేదా ఓన్ వెహికల్ ఉంటే వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా వెహికల్ కట్టించుకుని వెళ్ళాలి. మురమళ్ళ నుంచి మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది kundaleswaram. Kundaleswara స్వామిని దర్శించుకోవడానికి ముందుగా వృద్ధ గౌతమి నదికి వెళ్ళి అక్కడ పవిత్ర స్నానం చేసి అప్పుడు ఆ దేవాలయానికి వెళ్ళాలి. ఇదే వృద్ధ గౌతమి గోదావరి పుష్కర్ ఘాట్ అండి. వృద్ధ గౌతమి నది దగ్గర వ్యూ ఇలా ఉంటుంది. చుట్టుపక్కలంతా వ్యూ ఇలా ఉంటుంది. రావి చెట్టు కింద నాగప్రతిమలు, అక్కడ గోదావరి మాత. కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ గంగా నదిలో స్నానం చేస్తారు కదా. అప్పుడు గంగా నది మనం చేసిన పాపాలు స్వీకరించి మనల్ని పుణ్యాత్ములను చేస్తుంది. ఇలా ప్రతిరోజు ఉదయం అందరి వద్ద పాపాలు స్వీకరించి తెల్లని రాజహంస లాంటి గంగా నది సాయంత్రానికల్లా మనం అంటించిన పాపాల వలన నల్లని కాకిలా మారుతుందట. ఆ పాపభారాన్ని మోయడం గంగమ్మ తల్లికి కష్టంగా మారి ఈ వృద్ధ గౌతమిలో రాత్రి ఒంటిగంట ఆ టైంలో స్నానం చేసి మళ్ళీ తెల్లని హంసలా మారి కాశీకి వెళ్తుందని స్థల పురాణం చెప్తుంది. అందుకే డైరెక్ట్గా మనం కాశీ వెళ్లకుండా ఈ వృద్ధ గౌతమిలోనే స్నానం ఆచరించి కుండలేశ్వర స్వామిని అర్చించుకుని తర్వాత కాశీ వెళ్ళడం వలన, అక్కడ గంగా నదిలో స్నానం చేయడం వలన తనను కలుషితం చేయని కారణంగా గంగాదేవి మనల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుందని చెప్తారు. ఇక్కడ స్నానం ఆచరించే ముందు చదువుకోవాల్సిన మంత్రం బోర్డు మీద రాశారు. ఆ శ్లోకం చదువుకుంటూ స్నానం చేయాలి. పదకొండు నదులు వెళ్ళి ఒక నదిలో కలిసేదాన్నే పుష్కరం అంటారు. పన్నెండు సంవత్సరాలకి ఒక్కసారి పుష్కరం వస్తుంది. పన్నెండు సంవత్సరాలకి వచ్చే పుష్కర స్నానం ఎంత పవిత్రమైనదో ఇక్కడ ప్రతిరోజు పుష్కర స్నాన ఫలితమే వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ స్నానం చేస్తే గోదావరి గంగా నదిలో చేసిన పుణ్యఫలమే లభిస్తుంది అని స్థల పురాణం. ఈ క్షేత్రంలో ప్రవహించే గోదావరి నదికి వ్యాస మహర్షి ఒక వరం ఇచ్చాడట. పార్వతీదేవి ఆజ్ఞ మేరకు వ్యాస మహర్షి కాశీని వదిలిపెట్టి విశ్వేశ్వరుణ్ణి దర్శించుకోలేని బాధను పోగొట్టుకోవడం కోసం అనేక క్షేత్రాలు దర్శించుకుంటున్న తరుణంలో ఈ kundaleswaram వచ్చాడట. దక్షయజ్ఞం తర్వాత యోగాగ్నిలో దగ్ధమైన సతీదేవి చెవికుండలం పడిన ఈ క్షేత్రంలో గోదావరి స్నానం చేసి కుండలేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఆయనకు కాశీ విశ్వనాథుని దర్శించుకున్న అనుభూతి పొందాడట.
అప్పుడు ఆ మహర్షి ఇక్కడ ప్రవహించే గోదావరి నదికి ఒక వరం ఇచ్చాడంట. భారతదేశంలో ప్రవహించే ప్రతి ఒక్క నదికి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి పుష్కరాలు వస్తాయి. ఆ పుష్కరాల సమయంలో నదీ స్నానం చేసిన వారు పాప విముక్తులు అవుతారు. అయితే ఈ కుండలేశ్వర క్షేత్రంలో ప్రవహించే గోదావరి పాయ వృద్ధ గౌతమికి మాత్రం ప్రతిరోజు పుష్కరాలే అని వ్యాస మహర్షి వరం ఇచ్చాడట. కనుక ఇక్కడ ఆ రోజు ఈ రోజు అని తేడా లేకుండా ఏ రోజైనా ఈ క్షేత్రంలో గోదావరి స్నానం చేసిన వారికి పుష్కర స్నాన ఫలితమే వస్తుందని స్థల పురాణం. ఈ రావి చెట్టు కింద చాలా నాగప్రతిమలు ఉన్నాయి కదా. ఎవరికైనా నాగదోషాలు ఉన్నా, సంతానం లేకపోయినా, కాలసర్ప దోషాలు ఉన్నా ఇక్కడ నాగప్రతిష్ఠ చేయించుకోవడం వలన ఆ దోషాలు పోతాయని అంటారు. అలాంటి దోషాలు ఉన్న వారందరూ ఇక్కడ ఇలా నాగప్రతిష్ఠ చేయించుకుంటారు. గ్రహ దోషాలు ఉన్న వాళ్ళు కూడా ఆ దోషాలు ఇక్కడికి వచ్చి నివృత్తి చేసుకోవడం కోసం ఇక్కడ విశేషంగా పూజలు చేయించుకుంటారు. ఇక్కడ సాక్షాత్తు కాశీ విశ్వనాథుని దివ్య శివలింగాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. కాశీ వెళ్ళలేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాశీతో సమానమైన ఈ క్షేత్రాన్ని దర్శించుకుని స్నానం చేసి ఇక్కడ స్వామిని దర్శించుకుంటే అంతే ఫలితాన్ని పొందుతారు అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నది గోదావరి మాత ఆలయం. ఇక్కడ గోదావరి మాత దివ్య స్వరూపాన్ని కూడా దర్శించుకోవచ్చు. పుష్కరాల టైంలో గోదావరి మాతకి విశేషంగా పూజలు చేస్తారు. గోదావరి మాతను దర్శించుకుని కుండలేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నాము. ఈ నది దగ్గర నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఈ కుండలేశ్వర స్వామి ఆలయం అయితే ఉంటుంది. టెంపుల్కి రాగానే మొట్టమొదటిగా శివుని విగ్రహం చాలా ఆకర్షణీయంగా అయితే కనబడుతుంది. ఈ విగ్రహం ఈ మధ్యనే అంటే రెండు వేల పదిహేనులో నిర్మించినట్లు రాశారు కింద. చాలా కలగా ఉంటుంది విగ్రహం. చుట్టూ శివలింగాలతో కింద తామర పువ్వుతో ఉన్నట్టు చాలా ఆకర్షణీయంగా కనబడుతుంది ఈ విగ్రహం. ఇదే కుండలేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. ఇక్కడ శివలింగం గుండ్రంగా కాకుండా కుండలాకారంలో కనబడతారు స్వామివారు. అంటే చెవికి పెట్టుకునే కుండలం అదే ఆకారంలో ఇక్కడ కొలువై ఉన్నారు.
ఇక్కడ స్వామివారు కుండలాకారంలో ఎందుకు కొలువై ఉన్నారో ఒక స్థల పురాణం ఉంది. ఆ స్థల పురాణం ప్రకారం వృద్ధ గౌతమి గోదావరికి సముద్రుడు సూర్య తేజస్సుతో ఉన్న రెండు చెవి కుండలాలను బహుకరించాడంట. ఆ చెవి కుండలమే ఇక్కడ వెలిసిన స్వామివారు. పూర్వం రాజమహేంద్రవర ప్రాంతంలో సప్త మహర్షులు తపస్సు చేసుకునేవారు. ఒకప్పుడు కొన్ని సంవత్సరాలు వర్షాలు లేక పంటలు సరిగా పండలేదట. కానీ సప్త మహర్షులలో ఒకరైన గౌతమి మహర్షి తన తపోశక్తితో తన కమండలంలోని నీటిని చల్లి తపస్సు నుంచి కళ్ళు తెరిచి చూసేసరికి ధాన్యం పండి ఉండేదట. మిగతా మునులు ఆ ధాన్యాన్ని కోసి ఆ ధాన్యాన్ని నలుపుకుని ఆహారంగా తినేవారు. ఇలా ఒకసారి గౌతమ ముని కళ్ళు మూసుకుని ఘోర తపస్సులో ఉండగా ఒక ఆవు వస్తుంది. దాని అలికిడి విని పండిన ధాన్యాన్ని తినడానికి ఏదో క్రూర జంతువు వచ్చిందనుకుని ఒక దర్భపుల్లని మంత్రించి దానిపై వేయగా ఆ ఆవు అరుస్తూ మరణిస్తుంది. ఆ అరుపుకి గౌతముడు కళ్ళు తెరిచి చూడగా తాను చేసింది గోహత్య అని గ్రహించి విచారంతో తను చేసిన పాపానికి పరిహారం ఏమిటని తోటి మునులను కోరగా నాసికా త్రయంబకేశ్వరం అనే ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్న వృషభాన్ని ప్రార్థించి అక్కడ ఉన్న గంగను అంటే గోదావరి నదిని తీసుకువచ్చి ఈ గోవు మరణించిన ప్రదేశంలో ప్రవహింపచేస్తే గోహత్యా దోషం పోతుందని మునులు చెప్తారు. గౌతముడు తన పాపాన్ని పోగొట్టుకోవడానికి గోదావరిని తీసుకురావడానికి అటవీ మార్గంలో నాసికా త్రయంబకం వెళ్తుండగా గౌతముడికి దైవయోగం వలన ఒకచోట ఆయనకి దాహం వేస్తుంది. ఆ కీకారణ్యంలో ఒక ఇల్లు కనబడుతుంది. ఆ ఇంటి ముందుకెళ్ళి కొంచెం మంచినీరు ఇవ్వమని అడగగా నడివయసు ఒక స్త్రీ మంచినీరు తెచ్చి ఆయనకిస్తుంది. ఆ స్త్రీ గౌతమునిని చూసి తనను వివాహమాడమని కోరుతుందట. దానికి గౌతముడు నువ్వు నాకన్నా పెద్దదానివి, నిన్ను వివాహమాడుట సమంజసం కాదని చెప్పినా సరే ఆమె వినకుండా అతని వెంటే బయలుదేరుతుందట. కొంతకాలానికి గౌతముడు నాసికా త్రయంబకం చేరుకుని వృషభేశ్వరుణ్ణి ప్రార్థించి ఆయన అనుగ్రహంతో గోదావరి నదిని తనతో తీసుకువచ్చి గోవు మరణించిన ప్రదేశంపై నీరు ప్రవహింపజేసి తన గోహత్య పాపాన్ని తొలగించుకున్నాడు. అప్పటి ఆ గోవూరే ప్రస్తుతం పిలువబడుతున్న కొవ్వూరు. తర్వాత సప్త ఋషులు గోదావరి నదిని పాయలుగా విభజించుకుని తమ పేర్లతో తీసుకుని వెళ్తారు. గౌతమి ముని కూడా వచ్చిన నది కాబట్టి వృద్ధ గౌతమిగా నామకరణం చెంది సముద్ర సంగమం కోసం వేగంగా వస్తున్న తరుణంలో తనకు సముద్రుడు ఎదురు రాలేదని కోపంతో పాతాళంలోకి వెళ్ళైనా సరే సముద్రాన్ని భేదించాలి అనుకుంటుండగా ఆమె అంతరాత్మను గ్రహించిన సముద్రుడు సూర్యభగవానుడు వరుణుడికి, వరుణుడు సముద్రుడికి ఇచ్చిన రెండు చెవి కుండలాలను పూజా ద్రవ్యాలను ఒక పళ్ళెంలో పెట్టుకుని గౌతమికి ఎదురు వెళ్ళి ప్రసన్నం చేసుకుంటాడు. ఎక్కడ సదాశివుడు నివసిస్తాడో అక్కడ మనిద్దరం పంచభూతములు ఉన్నంత వరకు మనం కలిసి ఉందాం అని వరం కోరగా ఆ కోరికను మన్నించి వృద్ధ గౌతమి నదిని సముద్రంలో ప్రవేశిస్తుంది.
ఆ సంగమ ప్రదేశమే ఈ kundaleswaram. గౌతముడు సముద్రుడు ఇచ్చిన రెండు కుండలాల్లో ఒక కుండలం దేవతలు పూజించడం కోసం నదీ గర్భంలో, ఇంకొక కుండలాన్ని మానవులు పూజించడం కోసం నది ఒడ్డున ప్రతిష్ఠించి గౌతముడు తనతో వచ్చిన స్త్రీ ఈ కుండల తీర్థంలో స్నానం చేయగా ఆ వృద్ధ స్త్రీ కన్యగాను గౌతముడు యువకుడుగా మారి దంపతులు అయినట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయం గోపురంపై ఎక్కడా లేని విధంగా శివలీలలు చాలా సుందరంగా నిర్మించారు. చాగంటి వారు కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రధాన అర్చకుడు చాగంటి వారితో కూడా kundaleswaram ఎంత గొప్పదో వివరించారంట. కాశీ కంటే ముందుగా kundaleswaram దర్శించుకుని ఇక్కడ నదిలో స్నానం ఆచరించి తరువాత కాశీకి రావడం మంచిదని చెప్పారంట. ఈ మధ్యనే చాగంటి వారు తన ప్రవచనాల్లో
గౌతమ ఋషి
ఆ!
చెప్పగా అప్పటి నుంచి
మూడో శతాబ్దంలో
హ్మ్.
కుండలేశ్వర మహత్యం అందరికీ తెలిసి భక్తులు ఎక్కువగా వస్తున్నారు.
ప్రతి ప్రతిష్ఠించింది ఇది.
హ్మ్.
ఇక్కడ వృద్ధ గౌతమి నది అని చెప్పేసి గోదావరి ఉంది.
హ్మ్.
గోదావరి నదీ గర్భంలో దేవాలయం ఒకటి ఉంది. ఆ గౌతమ ఋషి ఒక కుండలం అక్కడ చెవుపోగు అనమాట, అక్కడ ప్రతిష్ఠించాడు దేవతల కోసం. ఇక్కడ మానవుల కోసం అని చెప్పేసి గౌతమ ఋషి ప్రతిష్ఠించాడు. ఇది నది ఒడ్డు, అదంతా నది.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత దరిమిలా ఇది మెరక అయిపోయిన తర్వాత ఎవరెవరో వచ్చి ఇల్లు కట్టుకుని కాలక్షేపం చేశారు.
ఆ!
ఒక అరవై డెబ్బై గడప ఉంటుంది, చిన్న గ్రామం.
హ్మ్.
అంచేత ఇది వృద్ధ గౌతమి నది.
హ్మ్.
ఈ వృద్ధ గౌతమి నదిలో స్నానం చేసి స్వామి దర్శనం చేసుకుంటే అంతులేనంత ఫలితం.
హ్మ్.
అంటే పదివేల గోవులు దానం చేస్తే ఎంత ఫలితం ఉందో ఈ స్వామి దర్శనం చేసుకుంటే అంత ఫలితం ఉంది అని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి.
హ్మ్.
అలాగే మనకి కాశీలో కాశీ నుంచి గంగాదేవి వస్తుంది ఇక్కడికి ప్రతిరోజు కూడా. ఎప్పుడు తెల్లవారుజామున ఒంటి గంట టైంకి గంగాదేవి ఇక్కడికి కాకి రూపంలో అక్కడ మా ఇక్కడ పాపాలన్నీ పట్టుకుని ఆవిడ కాకి రూపంలో వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ హంస రూపంలో కాదు, కాకి రూపంలో వచ్చి ఇక్కడ స్నానం చేస్తుంది.
హ్మ్. వస్తే. హ్మ్. హ్మ్.
మళ్ళీ హంస రూపంలో వెళ్ళిపోతుంది
హ్మ్. ఇక్కడ స్నానం చేసిన తర్వాత హంసరూపం హ్మ్.
వెళ్ళిపోతుంది హంస రూపం ధరిస్తుంది.
వెల్
అది ధరించడం అంటే మరి ఆ పాపాలన్నీ ఇక్కడ వదిలేసేసాయి.
హ్మ్. హ్మ్.
ఈ పాపాలన్నీ కూడా సముద్రుడు రోజు మూడు పర్యాయాలు ఆయన పట్టుకెళ్ళిపోతూ ఉంటాడు ఈ దేవాలయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత మనకి మూడవ శతాబ్దంలో ఇది గౌతమ ఋషి ప్రతిష్ఠించింది.
హ్మ్.
మనకి చంద్రశేఖరాష్టకంలో శ్లోకం ఉంది. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వరులు, నారదుడు మునీశ్వరులు కూడా ఈ స్వామికి అర్పణ చేశారు. తర్వాత తర్వాత నాలుగవ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు భర్త మార్కండేయుడు అర్పణ చేశారు కొన్నాళ్ళు.
హ్మ్.
ఆయన అయిపోయిన తర్వాత ఆదిశంకరాచార్యులు వచ్చారు. ఆయన కూడా నదిలో స్నానం చేసి స్వామికి అభిషేకం చేసుకున్నారు. తర్వాత తర్వాత మానవులు బయలుదేరారు కొద్ది కొద్దిగా. ఇది ఈ స్వామి తాలూకా చరిత్ర.
హ్మ్.
దీన్నే బయటికి తీసుకొద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాం.
అది. అది.
అది ఆ భగవంతుడి అనుగ్రహం ఉండాలి మనకి.
ధన్యవాదాలు. అవునండి.
అది ఈ పది మందికి తెలిస్తే దేవాలయం డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పేసి మా ప్రయత్నం మేము చేస్తాం.
అవును. హ్మ్.
మేము ఐదో తరం అండి ఇక్కడ, ఐదు తరాల నుంచి మేము ఇక్కడ ఉన్నాం దేవాలయంలో.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే దీని మీద వచ్చిన ఆదాయం ఏంటంటే దేవాలయానికి డెవలప్మెంట్ అని చెప్పేసి ధూపదీప నైవేద్యాలు, ఎండోమెంట్ ఉంది
హ్మ్. హ్మ్.
ఉమ్.
కానీ ఎందుకు ఉపయోగం ఏంటి ఎండోమెంట్?
ఉమ్.
దీనికి మరి దీనికి ఇంచుమించు అరవై డెబ్బై లక్షలు ఖర్చు పెట్టి భక్తుల ద్వారానే ఖర్చు ఖర్చు పెట్టాం.
ఉమ్. ఉమ్.
బాగా దేవాలయం డెవలప్మెంట్ చేశారు. ఇప్పుడు వస్తున్నారు ఎండోమెంట్ డిపార్ట్మెంట్.
ఉమ్.
అదండి. అంచేత ఏంటంటే కాశీ వెళ్ళే ముందు ఈ నదిలో స్నానం చేసి స్వామి దర్శనం చేసుకుని అప్పుడు కాశీ వెళ్ళాలి అని చెప్పేసి
ఆయ- ఆయన ఆ మధ్యన కోటేశ్వరరావు చెప్పిన తర్వాత, ఆ, అదే కోటేశ్వరరావు చెప్పిన తర్వాత కొ-
ఆ చరిత్ర బయటికి తీశారు. తీసి ఒక ముసలాయన, ఒక తొంభై సంవత్సరాల ముసలాయన, ఆయన చెప్పాడు ఆ చరిత్ర. స్వామి ఇది కాశీలో ఆ చరిత్రలో ఉంది, దాన్ని మీకు బయటికి తీసి చెప్తున్నాను. మీరు మీ ఊరి పక్కనే ఉంది కదా గ్రామం kundaleswaram, మీరు వెళ్ళండి, మేము ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాం అక్కడికి, మీరు కూడా వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకోండి, మంచిది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత మూడు సార్లు వచ్చాడు ఆయన.
అవును.
అదేనండి.
ఆలయంలో దుర్గాదేవి, హనుమంతుడు, రుక్మిణి, సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు కూడా కొలువై ఉన్నారు. చండీశ్వర స్వామిని దర్శించుకుని దగ్గరలోనే ఉన్న మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాము.